Hello friends, welcome to Lucky Kannayya vlogs. ఈరోజు నేను మీకు ఆలూ పులావ్ ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఎవరికైనా ఒకవేళ తెలియకపోతే ఈ వీడియో కంప్లీట్గా చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంట్లో కూరగాయలు ఏవి లేకుండా కూడా ఓన్లీ రెండు ఆలు ఉన్నా చాలండి, ఈ రెసిపీ అనేది చేసుకోవచ్చు. ముందుగా నేను చూపించిన విధంగా కొన్ని వెజిటేబుల్స్ అండ్ మసాలాలు అయితే రెడీగా చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసి అందులో ఆ మసాలా దినుసులు వేసి కొంచెం వేగాక కొంచెం జీడిపప్పులు, అవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు కొంచెం స్టవ్ అయితే మనము లో పెట్టుకొని చేసుకోవాలండి ఫస్ట్ పోపు అయితే, తర్వాత హై ఫ్లేమ్ పెట్టుకోవచ్చు. మసాలాలు అయితే మాడిపోకుండా చూసుకోండి. ఆ తర్వాత అందులోకి కొన్ని పచ్చిమిర్చి, మీకు టేస్ట్కి సరిపడా పచ్చిమిర్చి వేసుకోండి. అవి కూడా మంచిగా వేయించుకోవాలి. మీ దగ్గర కనుక కాజు లేకపోతే స్కిప్ చేసేయండి, అది ఆప్షనల్, ఉంటే వేసుకోవచ్చు లేదంటే లేదు. కొంచెం మనకి పచ్చిమిర్చి అయితే బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. ఈ రెసిపీ అయితే చిన్నపిల్లలకి చాలా ఇష్టపడతారండి. చిన్నపిల్లలకు ఉంటే చేసి పెట్టండి, ఎలాంటి ఇబ్బంది లేకుండా మంచిగా తినేస్తారు. మా పిల్లలు అయితే ఇష్టంగా తిన్నారు. ఇప్పుడు మనం కొంచెం పచ్చిమిర్చి వేగాక అందులోనే ఆనియన్స్ వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి ఆనియన్స్ని అయితే. రెసిపీ కూడా చాలా సింపుల్గా ఉంటుందండి, మీరు ఈజీగా పిల్లలు ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసి పెట్టే విధంగా ఉంటుంది. ఇప్పుడు మనము కొంచెం ఆనియన్స్ వేగాయి కదా, అందులో క్యారెట్ ముక్కలు వేసుకుందాం. పిల్లలు డైరెక్ట్ ఇస్తే తినరు కదా, ఇలా చేసి పెడితే అయినా తింటారు. అందుకనే నేను క్యారెట్ వేస్తున్నాను. క్యారెట్ కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై అవ్వాలి, అప్పటి వరకు అలాగే ఉంచండి. దాంట్లోనే తర్వాత ఆలు పీసులు అయితే కొంచెం పెద్ద పెద్దగా కట్ చేసుకోవాలండి. క్యారెట్ కొంచెము వేగిన తర్వాత అందులోనే మళ్ళీ ఆలు ముక్కల్ని వేసి మంచిగా కొంచెం మగ్గే వరకు ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకోండి. అప్పుడు అన్ని వెజిటేబుల్స్ కొంచెం ఆయిల్లో మంచిగా మగ్గుతాయి. స్టవ్ లోగా లో ఫ్లేమ్లో పెట్టి మూతనైతే పెట్టేయండి. ఒక ఫైవ్ మినిట్స్ ఉంచితే ఆయిల్లో మగ్గుతాయి. తర్వాత ఓపెన్ చేసి అందులోనే కొంచెం ఒక టమాటా ముక్కలు అయితే కట్ చేసుకొని వేయండి. చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని టమాటా ముక్కల్ని వేసి కొంచెం మగ్గనివ్వండి.
చూస్తున్నారు కదా, మొత్తం కలర్ఫుల్గా అయితే ఉంది. పిల్లలు కూడా కలర్ఫుల్గా ఉంటే ఇష్టంగా తింటారు కదా, దానికోసమనే ఇలా ప్రిపేర్ చేశాను. పిల్లలైతే ఇష్టంగానే తిన్నారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అన్నీ కొంచెం మగ్గిన తర్వాత అందులోనే మనం రైస్ వేసుకోండి. మీ ఇష్టం, బాస్మతి రైస్ ఉంటే వేసుకోండి, లేదా నార్మల్ రైస్ అయినా వేసుకోవచ్చు. ఏ రైస్ అయినా పర్లేదు, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. కొంచెం ఒక టూ మినిట్స్ అలాగే పెట్టి దాంట్లో తర్వాత వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాస్ రైస్కి అయితే one and half glass water అయితే వేసుకుంటానండి నేను. పర్ఫెక్ట్గా ఉడుకుతుంది బియ్యం అనేది, చాలా బాగుంటుంది. ఇప్పుడు వేసేసాను వాటరు. ఇందులోనే కొంచెం మీ టేస్ట్కు సరిపడా సాల్ట్ అయితే వేసుకోండి. అండ్ దాంతోపాటు కొంచెం కొత్తిమీర వేసుకొని ఇప్పుడు కొంచెం కలిపి పైన మూతనైతే పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్ పెట్టండి. తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి అన్నం ఉడికేంత వరకు అలాగే ఉంచండి. ఒక టెన్ మినిట్స్ తర్వాత అన్నం అయితే మంచిగా ఉడికిపోతుంది. ఇప్పుడు మన ఆలూ పులావ్ అయితే రెడీ అయింది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.